స్వామీజీ, మీరు శివ, శక్తి, సూర్యోపాసకులు కదా!
అవును.
అసలు ఓం అనే నినాదాన్ని మనం ఎందుకు పాటించాలి? ఎందుకు పఠించాల్సి ఉంటుంది?
ఓం ఓం గురించి విశేషం ఏమిటంటే అకార, మకార, అకార, మకార, ఉకారం, మకారం ఈ 3 అక్షరాలతో ఓం ఆ శబ్దం పలుకుతాం.
ఓంకారం మహత్యం ఏంటి? హ్మ్.
ఓంకారంలో అమ్మవారి యొక్క మొహం దాగి ఉంది.
హ్మ్.
మొహం ప్రతి వాళ్ళని చూసి మొహంతోనే మాట్లాడతాం.
హ్మ్.
మొహం చూస్తూనే మాట్లాడతాం. అలాగే అప్పట్లో మన వాళ్ళు పూర్వం ఏం చెప్పారంటే అకార, మకార, ఉకార పర్యంతాం ఓంకారం, ఓంకారం దేవీ వదనంచ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారు మొహం అంత దివ్య ప్రకాశ తేజో మయమైనటువంటి శక్తిమయమైనటువంటి తల్లి కాబట్టి ఆ ఓంకారానికి, ఓంకారం మీద పాటలు కూడా అమ్మవారిది ఓంకార రూపిణి అనేవో పాటలు కూడా ఉంటాయి.
హ్మ్.
అదనమాట. చాలా తేలిగ్గా చెప్పాను. ఒక్కొక్క అక్షరానికి కూడా ఒక్కొక్క శక్తి ఉంది. బీజాక్షరాల్లో లెక్క తీసుకోవచ్చు. మంత్రశాస్త్రం అది వేరే సబ్జెక్టు. అయినా కూడా ఓంకారం చాలా తేలిగ్గా ఓం అని తలిచేవాళ్ళు, ఇంకోటి సంసారం చేసేవాళ్ళు తలవకూడదని ఒక నానుడి ఉన్నది. అది నా దృష్టిలో తలవకూడదని ఏం లేదు, చదువుకోవచ్చు. ప్రతి మంత్రానికి ఓం ఉంటుందిగా.
అలాంటిదేం లేదే, నేను యోగా చేస్తూ ఉంటాను. మా యోగా ట్రైనర్ ఓంతోనే ప్రాణాయామం చేయిస్తారు.
ఓం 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 అవునమ్మా, ఓంకారం శాస్త్ర ప్రకారంగా మీరు లోతుగా అధ్యయనం చేయండి.
ఇలాంటిది ఎప్పుడు వినలేదు నేను.
ఓంకారం సన్యాసాశ్రమానికి సంబంధించింది. అది ఓన్లీ వాళ్ళే చెయ్యాలి, ఆ మోక్ష సాధకులే అని ఒక ఉన్నది. ఇప్పుడు కాదు, నేను లేని టైం నుంచి కూడా ఉంది.
హ్మ్.
కానీ నేను ఓంకారం చేశాను.
హ్మ్.
నేను చేసే పద్ధతి చాలా విశేషమైన పద్ధతి. సెకండ్కి ఒకసారి అవుతుంది.
హుహు.
ఒక రోజుకి 86,400 సెకండ్లు.
హ్మ్.
అంటే అన్నిసార్లు మీరు ఓంకారం చెయ్యొచ్చు. దీంట్లో మాత్రలు ఉంటాయి.
హ్మ్.
ఏకమాత్ర, ద్విమాత్ర, త్రిమాత్ర, చమాత్ర, పంచమాత్ర అని.
హ్మ్.
పూర్తిగా శాంతంగా చదివితే అప్పుడు దీంట్లో 84,000లో 4 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క మాత్ర కింద తీసుకొని అలా మనం దీన్ని చక్కగా ఓంకారాన్ని పఠించేది కూడా నాభి నుండి రావాలి.
హ్మ్.
అందరూ చేయొచ్చు. ఒకప్పుడు ఇవి ఎందుకు ప్రాక్టీసెస్ ఋషులు మునులు అప్పుడు మహిమాన్వితులు చేసేవాళ్ళంటే ఉదర సంబంధమైనటువంటి లోపాలు ఇవన్నీ పోవడం కోసం ఓంకారం చేసేవాళ్ళు.
హ్మ్.
తేలికగా మీకోసం మీరు యోగా అన్నారు కాబట్టి ఆ ఒక పదం భ్రామరి యోగంలో ఈ యొక్క ప్రాణాయామంలో భ్రామరి అనేటువంటిది ఒక పద్ధతి ఉన్నది.
హ్మ్.
తుమ్మెద జంకారం అంటాం కదా, భ్రామరి అదే.
హ్మ్.
ఆ దాన్ని పోలిన ఈ యొక్క నాదాన్ని మనం స్వీకరించాలి. ఆ, ఉ, మా మూడు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఓం అని కూడా చేయొచ్చు. మీకు అది ఒకసారి చూపిస్తాను. అది అందరూ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. తర్వాత విశేషమైన ఫలితాలు వస్తాయి.
హ్మ్.
మోక్ష సాధనం కూడా అదే కాబట్టి ఇలా అకారంతో తీసుకొని మకారాన్ని జంకారంలాగా భ్రమణంలాగా అనాలి.
హ్మ్.
నాభి నుండి అనాలి. ఇలా చేయడం వల్ల కడుపు ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు ఏవైనా కూడా తగ్గిపోతాయి, రావు. ఇంకా
ఆతో స్టార్ట్ చేయాలి. ఓం ఓం అనగానే ఓం అనుకుంటారు గానీ ఆ, ఊ, ఓ.
మాత కూడా చెయ్యొచ్చు. మాత కూడా చెయ్యొచ్చు. అలా అది ఆ తోటి మొదలు పెడితే అకారము అనేటువంటిది సృష్టి భూమికి సంబంధించింది, మొదటికి సంబంధించింది, మూలానికి సంబంధించింది.
హ్మ్.
ఆ ఉద్దేశం కూడా ఉంది.
హ్మ్.
అందుకని ఇలా చేయడం వల్ల ఏకాగ్రత కుదురుతుంది.
హ్మ్.
చాలామంది నాసికాగ్రం మీద ఇలా దృష్టి పెట్టడం ఇవి కూడా ఉన్నాయి. ఎవరెవరి వాళ్ళ ప్రాక్టీసెస్ని నేను ఏమీ అనలేను. వాళ్ళ గురువు గారు ఎలా చెప్తే వాళ్ళు అలా ఫాలో అయిపోతున్నారు.
హ్మ్.
తేలికగా ఉండేటువంటిది, మనకి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి ప్రాక్టీసెస్సే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని నా భావన.
హ్మ్.
ఈ ఓంకారం ఇలా చేయడం ఒక పద్ధతి. మానసికంగా కూడా ఓంకారాన్ని జపం చేస్తూ ఉంటే మరి ఇక్కడ భుగుట్లో ఉండేటువంటి ఆజ్ఞాచక్రంలోంచి, సహస్రారంలోంచి అమృత జల్లులు, అమృతం రాలుతుంది, కారుతుంది అనేటువంటి విశేషమైనటువంటి ఇది కూడా ఉంది.
హ్మ్.
ఆకలి లేకుండా ఒకప్పుడు రాముల వారు కూడా ఆ యొక్క ఉపదేశం తీసుకో
అప్పట్లో తపస్సు చేసేవారు కదా మునులు.
తపస్సు కూడా ఉండేది.
ఎందుకు ఆకలి అంటే ఆ ఓం పఠించడం వల్ల.
తపస్సు కూడా తల్లి, తపస్సుకి చక్కటి మాట ఉన్నది. తప్పించడం, తప తప తపహ, అదే తప్పించేదాన్ని తపస్సుగా మారిపోయింది.
హ్మ్.
అది కూడా విశేషమే. ఇంకొకటి ఈ నాద బ్రహ్మ, బ్రహ్మము అంటే విశేషమైనటువంటి విశ్వవ్యాప్తి కలిగిన శక్తి.
హ్మ్.
ఆ విశ్వశక్తి ఏ రూపమైనా తీసుకోవచ్చు. మానవ రూపం తీసుకోవచ్చు, వృక్ష రూపం తీసుకోవచ్చు, పర్వత ఏదైనా. అందుకనే భగవంతుడు గీతలో గాని ఇంకా వేరే పురాణాలలో కూడా వాటి విశేషత చెప్పబడింది.
హ్మ్.
అన్నిట్లో తానై ఉన్నాడు, సర్వవ్యాప్తి నారాయణుడు అని కూడా అంటూ ఉంటాం. నేనంటాను సరే, నారము నీరు ఇవన్నీ అర్థాలు ఎన్ని చెప్పుకున్నా ఆ శక్తిమయం కావాలి. ఈ ప్రపంచం అంతా శక్తిమయం అయింది, నిండి ఉంది. మీరు అందులోనే పొంది ఆ శక్తిని పొంది ఉన్నారు. కానీ మీరు దాన్ని ఆ స్పృహలో లేదు. అంటే మనం చూడలేం. ఆ ప్రాక్టీసెస్ ఇందాక మీకు చెప్పాను. సూర్యోపాసన, శక్త్యోపాసన అని. అది గనక మీరు చేసుకుంటే మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు. మిమ్మల్ని మీరు దర్శించుకుంటారు. భూత, భవిష్యత్, వర్తమానాలు కూడా మీకు తెలిసిపోతాయి. అసలు మామూలుగానే మీకు ఎన్నో తెలుస్తుంటాయి.
హ్మ్.
ఒకరితో మాట్లాడుతుంటే కోపిష్టిగా ఉన్నాడు.
హ్మ్.
మొహం చూడంగానే మాట్లాడబుద్దయ్యదు.
హ్మ్.
ఒక్కోరేమో బావున్నారు. వాళ్ళతో స్నేహం చేయాలనిపిస్తుంది. ఒక్కోరు మొహంలో ఆ కళలను బట్టి ఎలాగైతే ఏ శక్తి లేని, అంటే శక్తి ఉన్నా మనం గుర్తించలేని స్థితిలోనే మనం గుర్తిస్తున్నాము.
నా గురించి చెప్పండి మీరు.
మీరా? <chuckles> సరే.
<laughs> హ్మ్.
చెప్తాను తల్లి.
హ్మ్.
మీరు విశాలంగా ఆలోచిస్తారు.
హ్మ్.
అంటే డీప్‌గా పరికిస్తారు, పరీక్షిస్తారు, గుర్తించగలరు, ముక్కుసూటిగా మాట్లాడగలుగుతారు. అబద్ధాలు ఇష్టం ఉండవు. తర్వాత మీరు ఏదంటే అది కూడా మీకు ఈజీగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ వాక్‌శుద్ధి వస్తుంది. ఇప్పుడు వాక్‌శుద్ధి ఉంది. కమాండింగ్ ఉంది. లీడర్ క్వాలిటీస్ అంటాం కదా! ఇంగ్లీష్ పదం వాడాను కానీ మీకు ఆ యొక్క అజమాయిషి, ఆ యాజమాన్యంలో నడిపించే ఆ ఓర్పు, నేర్పు ఉంటాయి. తర్వాత వాక్‌శుద్ధి కూడా భగవంతుడు మీకు అమ్మవారు కల్పించారు. దాన్ని కాపాడుకోండి. అది పెంచుకోండి. నేను మీకు ప్రాక్టీస్ చూపిస్తాను. తర్వాత మీకు చాలా అందరితో మింగిల్ అయిపోతారు. సర్వమాన సమానత్వంలాగా అందరితో ప్రేమతో మాట్లాడగలుగుతారు. పనులు చేయించగలుగుతారు. అవసరమైనప్పుడు కోపడతారు. కోపడడం అంటే ఏమీ లేదు. ఆ వర్క్ వర్క్.
హ్మ్.
అంతేగాని వేరే ఉద్దేశ్యం కాదు. మీరు సున్నిత హృదయులు కూడా.
హ్మ్.
టైంను బట్టి మీరు మారతారు కూడా. మొత్తానికి మీరు అదృష్టవంతులు. తేజోమయమైనటువంటి ఆత్మ కలిగినటువంటి పూర్వజన్మ సుకృతం కలిగినటువంటి ఈ శరీర ధారణ కలిగినటువంటి నామధేయం ఏదైనా ఆ రూపమే ఈ స్వరూప తల్లి.
<laughs> మొత్తానికి నా గురించి నాకు తెలియని విషయాలు చాలా చెప్పారు.